నా పేరు వచ్చేసి శ్రీను, మాది కొండపల్లి డిస్టిక్. అయితే మేము ఇంతవరకు నుంచి కర్నూలు నుంచి తినాల్లో వాడుతుండే మా నాన్న తెప్పించి ఎలాంటి రిజల్ట్ రాకపోయా. ఎకరకు వచ్చేసి ఐదు క్వింటాలు ఆరు క్వింటాల కన్నా ఎక్కువ దిగుబడి రాలే. ఏడు యా ఇత్తనాలు తేవాలో యా లేవు అని ఎదారు చేస్తుంటే నేను సెల్లో ఇన్స్టాగ్రామ్ చూసి ఇట్లా ఇట్లా ఇత్తనాలు బాగుంటాయి అన్నారు. మోహన్ ట్రేడర్స్ నుంచి వీడియోలు వస్తున్నాయి చూడండి అన్న, ఒకసారి మస్తు మంది రైతులు చూస్తుండ్రు అంటుండ్రు, ఒక్కసారి మనం వాడదాం నాన్న అని కాల్ చేద్దామంటే మా నాన్న నుండి కాల్ చేయమని చెప్పిండు. కాల్ చేస్తే వాళ్ళు ఇత్తనాలకు ఏమన్నా ఫోన్ పే చేస్తే రెండు రోజులకు డెలివరీ వచ్చింది. రెండు నుంచి మూడు రోజుల్లో వచ్చేస్తుంది, ఎలాంటి టెన్షన్ అయితే లేదు. పక్కల చేనుకి మా చేనుకి డిఫరెంట్ చాలా తేడా వచ్చింది. చెట్టుకు అరవై డెబ్బై కాయలు రావడం జరిగింది. కాయ సైజు కూడా బాగానే లావు ఉన్నది. అయితే ఒక విడి ఇరిస్తే చేయి నిండిపోతుంది. అది వచ్చేసి ఒక విడి నాలుగు నుంచి ఐదు మటం పలుకుతుంది. సో మాది ఎకరా పది క్వింటాల దిగుబడి వచ్చింది, పది పదకొండు క్వింటాల వరకు వచ్చినది. ఈ ఇత్తనం వాడడం వలన మాకు మంచి జరిగినది.
సుగ్రీవ డబల్ వన్ పత్తి విత్తనాలు నాణ్యతకు మరో పేరు. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.